Nageshwar గారు, ఇప్పుడు బీఆర్ఎస్ బలహీనపడడం కాంగ్రెస్కి బీజేపీకి లాభం అని చెబుతున్నారు. అయితే ఎవరి వైపు ఎక్కువగా మొగ్గు చూపే అవకాశం ఉంది అనేది ఒక అంచనా వేయగలమా మనం? ఎవరికి ఎక్కువగా లాభం జరుగుతుంది ఈ ఎన్నికల్లో?
అంటే నార్మల్గా అయితే బీజేపీకి లాభం జరగాలి, కానీ జరగడం లేదు. కాంగ్రెస్కే ఇంకా ఎక్కువ వెళ్ళినా ఆశ్చర్యం లేదు. కొన్ని చోట్ల బీజేపీకి వెళ్ళొచ్చు, బట్ అంటే అది మిక్స్డ్గా ఉంటుంది, అంతటా ఒకే రకంగా ఉండదు. ఇప్పుడు బీజేపీ సిట్టింగ్ ఎంపీలు ఉన్నారు, వాళ్ళ మధ్య మైన అసంతృప్తి ఉందనుకోండి ఉదాహరణకు, వాళ్ళు కొంత ఓటింగ్ కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల బీ బీఆర్ఎస్ నుంచి ఓటు స్ట్రేట్ అవే బీజేపీకి అయితే షిఫ్ట్ కాదు. బీజేపీ కొంత షిఫ్ట్ అవుతుంది, కాంగ్రెస్కు కూడా గణనీయంగా షిఫ్ట్ అవుతుంది. ఎందుకంటే బీ బీజేపీకి సాంప్రదాయంగా వ్యతిరేకించే వర్గాలు ఉంటాయి. సో ఇలా డిఫరెంట్ ఫ్యాక్టర్స్ కూడా ప్లే అయిపోతాయి. సా నార్మల్గా అసెంబ్లీ ఎన్నికల కన్నా లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఎక్కడైనా ఓట్లు ఎక్కువ వస్తాయి. అది మన తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్ లాంటి చోట రాకపోవచ్చు, కానీ తెలంగాణ, కర్ణాటక, ఢిల్లీ, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఈ రాష్ట్రాలన్నింటిలో చూడండి బీజేపీకి అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే లోక్సభ ఎన్నికలు ఎక్కువ ఓట్లు వస్తాయి. అది ఇప్పుడే కాదు, modi కన్నా పూర్వం కూడా వచ్చాయి. అందువల్ల ఇప్పుడు మనకు బీజేపీకి అదనంగా ఈ ఫ్యాక్టర్ దాటి కలిసి వచ్చే ఓటింగ్ ఎంత అనేది ఫ్యాక్టర్. మీకు అసెంబ్లీ ఎన్నికల కన్నా ఎన్నా ఎలాగూ పార్లమెంట్ ఎన్నికలు ఎక్కువ వస్తాయి.
జాతీయ పార్టీ కాబట్టి
అది జాతీయ పార్టీ కావడం వల్ల బీజేపీకి ఉన్న స్వభావం రీత్యా modi ప్రభావము, హిందుత్వ ప్రభావం, అది దాటి ఇంకా అదనంగా ఏమన్నా వస్తుందా అని. ఇప్పుడు మీకు అసెంబ్లీ ఎన్నికల్లో రెండు వేల పద్దెనిమిదిలో ఏడు శాతం వచ్చింది, రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఇరవై ట్వంటీ పర్సెంట్ వచ్చింది.
ఓడిపోయిన వాళ్ళు ఎంపీలు అయ్యారు, ఎమ్మెల్యేలు ఓడిపోయిన వాళ్ళు.
ఎమ్మెల్యే రెండు వేల ఇప్పుడు పద్దెనిమిది ఇరవై మూడుకి వచ్చేవరకు ఫోర్టీన్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ ఆ రేంజ్లో పెరగాలి అంటే మనం మామూలుగా పెరగదు కదా. సెవెన్ టు ఫోర్టీన్ అయింది కనుక ఇది ట్వంటీ టు ఫార్టీ పర్సెంట్ కావాలి. ఆ ఫార్టీ పర్సెంట్ కావడం లేదు. నా అంచనా twenty five to thirty thirty percent మధ్యలో ఆగిపోతుంది. దీనికి కారణం బీ బీజే తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావడం కారణం, బీజేపీకి బలమైన అభ్యర్థులు లేకపోవడం కారణం, పార్టీ ఫిరాయింపుదారులపైన ఆధారపడడం, దానివల్ల అంతర్గతంగా బీజేపీలో ఉన్న నాయకత్వ సంక్షోభము, గర్ గ్రూపిజాలు, అలాగే బీజేపీ క్యాడర్ ఎంతూజ్ లేరు. మీరు ఎక్కడ చూడండి బీజేపీలో కదలిక లేదు, ఆ ఊపు లేదు. ఈవెన్ దుబ్బాక, హుజురాబాద్ సమయంలో వచ్చిన ఊపు లేదు. నార్మల్గా దేశవ్యాప్తంగా modi మళ్ళీ వస్తాడు, బీజేపీ మళ్ళీ వస్తుండ్రు అనేటువంటి వాతావరణం దేశంలో ఉంటే తెలంగాణలో ఎంత ఉండాలి? ఎందుకంటే ఏడు శాతం నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో పద్నాలుగు శాతం పెంచుకున్నారు, నాలుగు ఎంపీ సీట్లు ఉన్నాయి, బ్రహ్మాండమైన ఊపు ఉండాలి. కానీ మీకు ఎక్కడ బీజేపీలో ఊపు కనబడడం లేదు. అందువల్ల బీజేపీ తన సెల్ఫ్ గోల్ల ద్వారా తెలంగాణలో నష్టం చేసుకుంటుంది.